Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. Last వీడియోలో చూపించాను కదా చింతకాయ తొక్కు రెసిపీ. ఇక ఆ వీడియోలో చెప్పాను కదండి ఉసిరికాయల ఈ ఉపయోగాలన్నీ కూడా మీకు చెప్తాను అని చెప్పి. ఈ వీడియోలో అయితే అన్ని ఉపయోగాలు చెప్పేస్తాను. ఇక వీడియో ఎండ్ వరకు చూసేయండి, చూస్తేనే మీకు పూర్తిగా ఉసిరికాయల ఉపయోగాలు అనేది అర్థమవుతుంది. జనరల్గా కార్తీక మాసం ఉసిరికాయలు చాలా దొరుకుతాయి కదా, అవంతా కూడా ఒకప్పుడు. ఇప్పుడు మాత్రం ప్రతి సీజన్లో ఉసిరికాయలు దొరకడం మామూలు అయిపోయింది. ఉసిరికాయల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అసలు ఈ ఉసిరికాయ జ్యూస్ తాగినా, ఎండబెట్టుకొని ఒరుగులు చేసుకున్నా, లేదా మురబ్బా చేసినా, రోటి పచ్చడి, నిల్వ పచ్చడి, కాయల పచ్చడి ఇలాగా రకరకాలుగా చేసుకొని మనం డైలీ ఫుడ్స్లో తింటూ ఉంటాం కదా. అసలు ఉసిరికాయల్ని సూపర్ ఫుడ్ అని కూడా పిలుస్తారు. ఆయుర్వేదంలో ఉసిరికాయల వినియోగం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులో vitamin C, calcium, phosphorus, iron, carotene, B కాంప్లెక్స్తో పాటు ఇంకా చాలా విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. దీనిలో ఔషధ గుణాలు, ఉసిరికాయలు షుగర్ వ్యాధిని అదుపులో ఉంచడానికి చాలా దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అందులో ఉండే క్రోమియం షుగర్ను అదుపులో ఉంచేందుకు చాలా తోడ్పడుతుంది. అంతేకాదండి, గుండె కవాటాలు మూసుకుపోకుండా ఈ క్రోమియం అనేది నివారిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. ఇంకా దీని ఉపయోగాలు అధిక బరువులో ఉండే వాళ్లకు చాలానే ఉన్నాయి. అధిక బరువుతో బాధపడే వారికి ఉసిరికాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉసిరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, ఫైబర్ కారణంగా త్వరగా ఆకలి కాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. మీరు ఎక్కువ ఆహారం తీసుకోకుండా కూడా ఉంటారు ఈ ఉసిరికాయలు మీ డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల. ఉసిరిలోని పోషకాలు గట్ హెల్త్కు చాలా మంచిది. జీర్ణ సమస్యలు కూడా అస్సలు రాకుండా ఉంటాయి. బాగా జీర్ణం అవ్వడానికి ఈ ఉసిరికాయలు మనకు చాలా ఉపయోగపడతాయి. ఉసిరికాయలు తినడం వల్ల బరువు తగ్గడమే కాదు, బెల్లీ ఫ్యాట్ని కూడా తగ్గించుకోవచ్చు. ఉసిరిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది కదా, ఉసిరి రోజు మన డైట్లో చేర్చుకుంటే మనలో ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. అలానే ఉసిరిలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీ గ్లైనమిక్ గుణాలు కూడా ఉంటాయి. దీంతో ఫైబర్, మినరల్స్, ప్రోటీన్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరచడానికి మనకు చాలా ఉపయోగపడతాయి. ఈ ఉసిరికాయలను ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. కొంతమంది ఏమో పచ్చిగానే తినేస్తూ ఉంటారు, మరికొందరు వీటిని ఎండబెట్టుకొని ఒరుగులు చేసుకుంటారు, లేదా పొడి రూపంలో కూడా తీసుకుంటూ ఉంటారు. పచ్చడిని కూడా తీసుకొని ఇలాగా మన రోజువారీ వాడకంలో ఉపయోగించుకోవచ్చు. ఉసిరిని మిగతా కూరగాయలతో పాటు కలిపి జ్యూస్గా కూడా తీసుకోవచ్చు. ఉసిరి జ్యూస్ తయారు చేయడానికి ఏమేం కావాలి అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు షేర్ చేస్తానండి. ఇంతకీ ఉసిరికాయ తొక్కు పచ్చడి వీడియో చూసారా లేదా? చూడకపోతే మాత్రం ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. చూసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తుంటే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోవడమే. మరొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటుందండి మీ సుధక్క. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.